హాయ్ అందరికీ, నేను మీకోసం ఒక వంట తెచ్చాను. చుక్కకూర ఎలా చేయాలో చెప్తాను. ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది. మీరు చుక్కకూర చాలాసార్లు చేసి ఉంటారు, కానీ ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చుక్కకూరని కట్ చేసుకొని శుభ్రంగా కడిగి పెట్టుకోవాలి. ఒక 2 ఆనియన్స్, 2 టమాటాలు కట్ చేసుకోవాలి చిన్న సైజులో. ఆ తర్వాత పొయ్యి మీద గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్లో కొంచెం ఎక్కువ కావాలనుకునే వాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకునే వాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. తాలింపులోకి జీలకర్ర వేసాను. కొంచెం జీలకర్ర వేసుకుంటే బాగుంటుంది. ఆ తర్వాత కొంచెం చిటికెడు హాఫ్ స్పూన్ పసుపు, కొంచెం అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకొని కొద్దిసేపు అల్లం పేస్టు పచ్చి వాసన పోయేంత వరకు కొద్దిసేపు ఫ్రై చేసుకోవాలి. కొంచెం పచ్చి వాసన పోయాక ఆనియన్స్ వేసుకోవాలి. ఆనియన్స్ మరీ గ్రే కలర్లో వచ్చేదాకా కాకుండా కొంచెం సేపు ఉడకబెట్టుకోవాలి. కొంచెం ఉడికితే చాలు, ఎక్కువ కూడా ఏం అవసరం లేదు. చూడండి, కొంచెం ఆనియన్స్ ఉడికినాయి. ఇప్పుడు టమాటాలు వేసుకోవాలి. టమాటాలు కలుపుకొని కొంచెం సాల్ట్ వేసుకోవాలి. రుచికి సరిపడా వేసుకోండి. నేను 1.5 స్పూన్ వేసుకుంటున్నాను. మీకు ఎంత కావాలో అంత చూసుకొని వేసుకోండి. ఆ తర్వాత కొద్దిసేపు మగ్గనివ్వాలి.
ఒక 2 మినిట్స్ తర్వాత మళ్ళీ టమాటాలు మంచిగా కలుపుకొని కారం వేసుకోవాలి కొంచెం. నేను 1.5 స్పూన్ కారం వేసుకున్నాను. మీకు ఎంత కావాలనుకుంటే అంత వేసుకోవచ్చు. కొంచెం కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోవచ్చు, కారం తినని వాళ్ళు కొంచెం తక్కువ వేసుకోవచ్చు. వేసుకొని కలుపుకోవాలి. కొద్దిసేపు మగ్గనివ్వాలి. చూడండి, ఒక 5 మినిట్స్లో టమాటాలు ఎంత మెత్తగా మగ్గినాయో, చాలా మెత్తగా ఉడికినాయి, మంచిగా అయింది. ఇప్పుడు కొంచెం అది చుక్కకూర వేసుకోవాలి. ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూర వేసుకొని కలుపుకోవాలి. కలపకపోయినా పర్వాలేదు, అలా వదిలేసి మూత పెట్టుకొని ఒక 2 మినిట్స్ అలా ఉంచితే చక్కగా ఉడుకుతుంది. అలా చూడండి, 2 మినిట్స్ తర్వాత ఎంత చక్కగా ఉడికిందో. అది కలుపుకొని మెత్తగా అయిపోయింది ఇగో చుక్కకూర. ఒక 2 మినిట్స్ మళ్ళీ ఉడకనివ్వాలి. కొంచెం ధనియాల పౌడర్ కూడా వేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. అది ఒక 2 మినిట్స్ అయిన తర్వాత చూడండి ఎంత చక్కగా ఉడికిందో. ఇప్పుడు చింతపండు రసం కొంచెం పోసుకోండి. చుక్కకూర పుల్లగా ఉంటుంది, దానికి తోడు ఇంకొంచెం చింతపండు రసం యాడ్ చేసుకుంటే పుల్ల పుల్లగా యమ్మీ యమ్మీగా సూపర్ టేస్ట్ వస్తుంది. చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. నేనైతే ఇలాగే చేస్తాను ఎప్పుడు, చాలా బాగా వస్తుంది. మా పిల్లలు మేము చాలా ఇష్టంగా తింటాము, చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి. ఇంకా 5 నిమిషాలు మళ్ళీ ఉడకనియాలి. చూడండి ఎంత చక్కగా ఉడికిందో.
కొంచెం సాల్ట్ తక్కువైందని నేను కొంచెం సాల్ట్ వేసుకుంటున్నాను. మీరు కూడా తర్వాత రుచి చూసుకొని తగ్గితే వేసుకోవచ్చు, లేదంటే అవసరం లేదు. చాలా టేస్టీగా ఉంటుంది. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. చింతపండు పులుసు వేసుకొని సూపర్ టేస్ట్ ఉంటుంది. ట్రై చేసి చూడండి, చాలా ఎమ్మి ఎమ్మీగా ఉంటుంది. కొంచెం తినాల్సిన చోట అన్నం చాలా ఎక్కువగా తినేస్తారు. ట్రై చేసి చూడండి.